అందరికీ నమస్కారం. ఆర్జీ టూ ఓసిపి త్రీ కృషి భవన్లో ఈరోజు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండం కాపీలో మనము దేనికోసం అడుగుతున్నాం అనే దాని గురించి శ్రీయుత గౌరవనీయులైన general manager Ramagundam two area గారికి నమస్కరించి వ్రాయినది. విషయం: ప్రొడక్షన్ పేరుతో కార్మికులపై ఒత్తిడి నిర్మూలించుట కొరకై విన్నపం. గత కొద్ది సంవత్సరాలుగా రామగుండం టూ ఏరియాలోని ఓసిపి త్రీ ప్రాజెక్టు నందు కొత్త ఎక్విప్మెంట్ మిషనరీ కేవలం షావలు మాత్రమే కొనుగోలు చేయడం జరుగుతుంది. కానీ ఓసిపి త్రీ ప్రాజెక్టులో ఐదు సంవత్సరాలుగా డోజర్లు మరియు గ్రేడర్లు కొనుగోలు చేయలేక చేయకపోవడము, వేరే ప్రాజెక్టు నుండి పాత మిషనరీని తీసుకురావడము, అదేవిధంగా డీజిల్ బూజర్లు కొత్తవి కొనుగోలు చేయక స్పేర్స్ లేక మెయింటెనెన్స్ సరిగ్గా చేయకపోవడంతో చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. డీజిల్ బూజర్లు లేకుండా డీజిల్తో నడిపే తొంభై ఐదు శాతం మిషనరీ డీజిల్ బూజర్లు సమయానికి అందుకోలేక ప్రొడక్షన్కు అంతరాయం జరుగుతుంది. కావున ఇట్టి అంతరాయము కార్మికుల వలన కాదు అని సవినయంగా తెలియజేస్తున్నాం. ఓసిపి త్రీ ప్రాజెక్టులో నిత్యము అనవసరంగా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు: ఒకటి, క్వారీ రోడ్లు, పని ప్రదేశాలు తయారు చేయాలన్నా డోజర్లు మరియు మోటార్ గ్రేడర్ల పాత్ర కీలకం. అవి నడవాలంటే డీజిల్ బోజర్ల పాత్ర కూడా కీలకం. కాబట్టి అవి కొనుగోలు చేయకపోవడం వల్ల కార్మికులు ఇబ్బందికి గురవుతూ ఉన్నారు. రెండోది, డంప్ యార్డ్లో ఇన్ డంపింగ్ మరియు అవుట్ డంపింగ్ చేయాలనుకు చేయాలన్నా కూడా రక్షణ లేదు. అయితే దాన్ని తనిఖీ చేయకపోవడం, ఒకవేళ తనిఖీ చేసినా కూడా దాన్ని పరిష్కరించకపోవడం వల్ల కూడా ప్రాబ్లం అవుతా ఉంది. అట్లనే షావల్ లోడింగ్ చేసే ప్రదేశాల్లో డంపర్లు తిరిగే పరిస్థితి లేదు. లోడింగ్ ఫేసులు ఇరుగ్గా ఉండడం వల్ల కూడా కార్మికులకు ఇబ్బంది జరుగుతూ ఉందని తెలియజేసినాం. అట్లనే ఓసిపి త్రీ ప్రాజెక్టులో ఇరవై మూడు డోజర్లు అందుబాటులో ఉండగా అందులో పంతొమ్మిది ఓకే లిస్టులో చూపించినప్పటికీ ఏసీలు మరియు ఇతర సమస్యలు ఉన్నా ఉన్నా కూడా కార్మికులు అడ్జస్ట్ అయ్యి నడుపుతూ ఉన్నారు. ఫీల్డ్లో కేవలం నాలుగు డోజర్లు మాత్రమే అందుబాటులో ఉన్నవి. కావున ఇట్టి సమస్యను పరి పట్టించుకుంటలేరు. అయితే ఓసిపి త్రీలా ఇరవై మూడు డోజర్లు ఉన్నా కూడా పంతొమ్మిది ఓకే లిస్టులు ఉంటానే కేవలం మూడు లేదా నాలుగు మిషనరీ అంటే నాలుగు డోజర్లు మాత్రమే అందుబాటులో ఉంటాయి, అంటే వర్కింగ్లో ఉంటున్నాయి. మిగిలిన అన్నీ ఏవి కూడా ఎవిటికి కూడా ఏసీలు లేవు. ఇక చిన్న చిన్న ప్రాబ్లమ్స్, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్, ఆయిల్ సీపేజ్లు, లీకేజ్లు ఉన్నా కూడా కార్మికుడు డ్యూటీకి వచ్చినందుకు తన మీద వేసుకొని తనంతట తాను ఇక డ్యూటీకి వచ్చినా ఏదో చేయాలా భయ అని చెప్పేసి అని నడుపుకుంటా ఉన్నారు. ప్రాజెక్ట్లో మోటార్ గ్రేడర్లు ఎనిమిది అందుబాటులో ఉన్నాయి. ఎనిమిది అందుబాటులో ఉండగా కానీ ప్రతిరోజు నడిపేది ఒకటి లేదా రెండు. అవి కూడా ఇబ్బంది ఉన్నా కూడా ఆ ఇబ్బందులు చెప్పుకున్నా కూడా అది ప్రాబ్లం క్లియర్ అయితే లేవు, అయినా కూడా అట్లనే నడుస్తూ ఉన్నాయి. అట్లనే డీజిల్ బూజర్లు పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉంది. మన ప్రాజెక్టులో ఐదు డీజిల్ బూజర్లు అందుబాటులో ఉండగా నాలుగో నంబర్ గల డీజిల్ బూజర్కు గేర్లు పడతలేవు, ఐదో నంబర్ దానికి ఆర్పిఎం సమస్యతో లోడ్ తీసుకుంటలేదు, ఏడు ఎనిమిది తొమ్మిది నంబర్ గల డీజిల్ బూజర్లు ఎయిర్ ట్యాంకులో ఎయిర్ నిలవక బ్రేకులు పడతలేవు. తద్వారా ఓవర్ హీట్ అయిపోయి ఆటోమేటిక్గా బండ్లు ఆగిపోతూ ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న సమస్యలు అయితే చాలానే ఉన్నాయి. అట్లనే షావర్లు, డోజర్లు, గ్రేడర్లు, డీజిల్ బూజర్లు మరియు హండ్రెడ్ టన్ డంపర్లు, సిక్స్టీ టన్ డంపర్ అసలు ఏ వీటికి స్పేర్ పార్ట్స్ అనేవి తెప్పిత్తలేదు యాజమాన్యం, తెప్పిత్తలేదు. దానివల్ల సమయం వృధా అవుతుంది. సమయం వృధా అవ్వడం వల్ల break down, machinery break down అవుతుంది. మిషనరీ బ్రేక్ డౌన్ ఉన్న వాటిని కూడా ఇయర్లీ లెక్కల్లో చూపిస్తూ కార్మికుడు ఆరు గంటలు కూడా పని చేస్తలేడని, కార్మికులు పూర్తి సమయం పనిచేయాలని ఒత్తిడి చేస్తూ కార్మికులను పని దొంగలా చిత్రీకరిస్తున్నారు. మానసికంగా శారీరకంగా ఇబ్బంది గురి చేస్తున్నారు. కావున దయచేసి ఇట్టి ప్రయత్నాలను యాజమాన్యం మానుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నట్టుగా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ కార్మికులందరినీ ఉద్దేశించి రాసింది. కార్మికులందరి సంతకాలు తీసుకొని ఈ విషయము మేమందరం నిజాయితీగా మన సంస్థ మనుగడ కోసము తమరికి తెలియజేయుచున్నాము. తమరికి అంటే జనరల్ మేనేజర్ గారికి తెలియజేస్తున్నాం అని చెప్పేసి ఈరోజు ఈ ఈ యొక్క మెమరాండంను మనము మేనేజర్ గారి ద్వారా జనరల్ మేనేజర్ గారికి ఇవ్వడం జరిగింది.